10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు సన్నద్ధమవుతున్న సమయంలో పిల్లలకు ప్రతిరోజు ఎగ్జామ్స్ ఉండేవన్నమాట. మరి ఆ ఎగ్జామ్స్కి పిల్లలందరూ బాగా ప్రిపేర్ అయ్యి రాసేవాళ్ళు. ప్రతిరోజు 2-3 సబ్జెక్టులు ఉండేవన్నమాట. అందులో నా తెలుగు సబ్జెక్ట్ కూడా ఉండేది. మరి పిల్లలందరూ ఎంపీసీ పట్ల బాగా ఆసక్తి, అంటే I mean ఉంటుంది, ఆసక్తి అనేది ఉంటుంది. ఎందుకంటే నేను వెళ్ళేటువంటిది బ్రాంచ్ ఐపీఎల్ ఎంపీఎల్ బ్రాంచ్లో కాబట్టి వాళ్ళకి ఎక్కువగా కూడా ఫోకస్ ఎంపీసీ పట్లనే ఉంటుందన్నమాట. నాన్ ఎంపీసీ అయితే కొంచెం తక్కువగానే ఉంటుంది కాబట్టి వాళ్ళకు డైలీ ప్రాక్టీస్ అనేది ఉండదు కాబట్టి కొంచెము దస్తూరి అనేది సరిగా ఉండేది కాదు. ప్రతిరోజు పరీక్షల సమయంలో సమాధానాలు మంచిగా రాసేవాళ్ళు. మరి నేను కూడా చెప్పేదాన్ని, ప్రతిరోజు పిల్లల్ని దగ్గరికి పిలుచుకొని ఎవరైతే తప్పులు రాస్తూ ఉంటారో, ఎక్కడైతే చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయో వాటికి రౌండ్ ఆఫ్ చేసేసి, మరి ఇక్కడ తప్పు పోయింది, దీన్ని రెక్టిఫై చేసుకోవాలి, నెక్స్ట్ రేపు రాసే సమయంలో ఇక్కడ మిస్టేక్ అనేది జరగకూడదు, ఇక్కడ ఒత్తులు లేవు, ఇక్కడ పొల్లులు లేవు అని ఇలా చెప్పేదాన్ని అనమాట. వాటి అక్షరాలకి కొమ్ములు లేవు, అవి ఇవి అని చెప్పేదాన్ని. మరి అవన్నీ కూడా వాళ్ళ పిల్లలు మంచిగా విని బాగానే ప్రాక్టీస్ చేసి మరుసటి రోజు మరుసటి రోజు బాగా రాసేవారు. కానీ హ్యాండ్ రైటింగ్ అనేది మాత్రం ఇంప్రూవ్మెంట్ ఉండేది కాదు. ప్రతిరోజు పిల్లలకి అరే నేను డైలీ చెప్తున్నారు, మీరైతే మాత్రం ఇంప్రూవ్ లేదు మీ హ్యాండ్ రైటింగ్లో, మంచిగా రాయాలి మంచిగా రాయాలని చెప్పేదాన్ని. పిల్లలు కూడా ఏం చెప్పేవాళ్ళంటే, మేడం రేపు మంచిగా రాస్తాం, రేపటి నుంచి మంచిగా రాస్తాం, రేపటి నుంచి మంచిగా రాస్తామని చెప్పేవాళ్ళు పిల్లలందరూ కూడా. సరే అని నేను కూడా తల ఊపేదాన్ని. కానీ అందరూ అలా చెప్పేవాళ్ళు. ఒక్కటే ఒక అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయి అయితే ఎంపీసీ మంచిగా మార్క్స్ వస్తాయి అన్నమాట. అదేంటంటే నేను వెళ్ళే స్కూల్లో ఎలా అంటే ప్రతి ఒక్క సబ్జెక్టుకి ప్రతి ఒక్క టీచరు రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఏ టీచర్ అయితే ఏ సబ్జెక్టు చెప్తారో ఆ సబ్జెక్టు పైన రెస్పాన్సిబిలిటీ ఆ టీచర్ది. అంటే ప్రతి పిల్లల్ని ఆ టీచరు గమనించాలి, వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ పై అధికారులు అంటే డీన్కి, ప్రిన్సిపల్కి, వీళ్ళందరికీ చెప్పాలన్నమాట. ఈ అమ్మాయి ఇక్కడ తప్పు చేస్తుంది అంటే ప్రశ్నలు సమాధానాలు తప్పు చేస్తుంది, ప్రతి పదార్థాల్లో తప్పు చేస్తుంది, అర్థాల్లో అంటే భాషాంశాలు, వ్యతిరేక పదాలు, అర్థాలు, నానా అర్థాలు, పర్యాయ పదాలు ఇవన్నీ ఉంటాయి కదా, అందులో మిస్టేక్స్ చేస్తుంది అని ఫీడ్బ్యాక్ రాసి చూపించాలి. మరి ఈ అమ్మాయి అయితే ఎంపీసీ పట్ల మంచి మంచి మార్క్స్ వచ్చేవి, నా తెలుగు సబ్జెక్ట్లోనే తక్కువ వచ్చేవి. ఎందుకబ్బా నన్ను ప్రతి డీను ప్రిన్సిపల్ అడిగేవాళ్ళు, ఎందుకమ్మా అమ్మాయికి అలా వస్తుంది, అన్నిట్లో బాగుంది, నీ సబ్జెక్ట్లోనే సరిగా లేదు అని అడిగేవారు అనమాట. నాకు అర్థమే అయ్యేది కాదు. నేనేమి రోజు చెప్తానమ్మా హ్యాండ్ రైటింగ్ మార్చుకోవాలి, నీ హ్యాండ్ రైటింగ్ వల్లనే నీకు మార్క్స్ తగ్గుతున్నాయి అని చెప్పేదాన్ని. మీకు మంచిగా హ్యాండ్ రైటింగ్ రాశారంటే మీకు మంచి మార్క్స్ స్కోర్ చేసే ఆ ఛాన్సెస్ చాలా ఉంటుంది అని చెప్పేదాన్ని. ఆ అమ్మాయి అయితే సమాధానం చెప్పేది కాదు. మిగిలిన పిల్లలైనా రేపు మంచిగా రాస్తానని చెప్పేవాళ్ళు, కానీ ఈ పాప అయితే ఏది ఆన్సర్ చేయదు, నాకు ఏ ప్రశ్నకు సమాధానం చెప్పదు. నాకు అనిపించి ఏంటబ్బా ఈ అమ్మాయికి తెలుగు అంటే లెక్కలేదా, తెలుగు సబ్జెక్ట్ అంటే లెక్కలేదా, లేకపోతే రోజు మాట్లాడే భాష కదా, ఏముంది తెలుగు పరీక్షలు రాసి డైరెక్ట్గా మార్క్స్ వచ్చేస్తాయిలే నాకేంటనే ఈ అమ్మాయికి నిర్లక్ష్యమా, లేకపోతే నేను చెప్పేటువంటి దానికి ఆ అమ్మాయి నిర్లక్ష్యం వహిస్తూ ఉందా అలా అని ఆలోచించేదన్నమాట నేను.
మళ్ళీ కానీ ఆ అమ్మాయిలో ఫస్ట్ రోజు కొంచెం మార్పు వచ్చింది దస్తూరి రాయటంలో, సెకండ్ రోజు ఇంకొంచెం, థర్డ్ రోజు ఇంకొంచెం, అలా 5 డేస్లో ఆ అమ్మాయి హ్యాండ్ రైటింగ్ అయితే చాలా మంచిగా మారిపోయింది. ఆ అమ్మాయి దస్తూరి ఎలా మారిపోయిందంటే ఆనిముత్యాల్లాగా అయిపోయాయి అనమాట. అంత మంచి హ్యాండ్ రైటింగ్తో ఆ అమ్మాయి పేపర్ ప్రజెంటేషన్ అని ఇచ్చేదనమాట. అప్పుడు నాకు అనిపించింది, వీళ్ళందరూ ప్రతిరోజు కూడా మాటల్లో చెప్పేవాళ్ళు, బాగా రాస్తాం మేడం, రేపటి నుంచి రాస్తాం, రేపటి నుంచి రాస్తామని. కానీ ఆ పాప మాటల్లో చెప్పకుండా చేతల్లో చూపించిందనమాట. నాకు అప్పుడు అనిపించింది, అంటే ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉంటాం కాబట్టి అమ్మాయి ఏది సమాధానం నోటితో చెప్పకుండానే చేతల్లో చూపించింది అని. అంటే ఇదేనేమో అంటారనమాట, మాటల్లో కాదురా చేతల్లో చేసి చూపించాలి అని. అలా నాకు అప్పుడు అనిపించింది, ఓహో ఈ పిల్ల చేతల్లో చేసి చూపించింది, చాలా మంచిగా రాసింది, హ్యాండ్ రైటింగ్ చాలా మంచిగా ఇంప్రూవ్ అయింది అనేసి అనిపించింది. నాకు చాలా సంతోషం వేసింది. మరి 10th class public పరీక్షల్లో ఆ అమ్మాయికి తెలుగు సబ్జెక్ట్లో చాలా మంచి మార్క్స్తో పాస్ అయిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఒక టీచర్కి ఏం కావాలి, తన విద్యార్థిని విద్యార్థులు మంచి మార్కులతో పాస్ అయ్యి మంచి భవిష్యత్తును అందిపుచ్చుకుంటే చాలా సంతోషపడతారు. అంతకుమించింది ఇంకోటి ఏమీ ఉండదు కదా మరి.